Super six ఏవైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో ఆ హామీలన్నీ ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని చెప్పి ప్రభుత్వం ప్రకటన చేస్తూ ఉంది. దశల వారీగా అమలు చేసి తీరుతాం, దీంట్లో రెండో అనుమానం లేదు. అయ్యా, మీ ప్రభుత్వంలో అమ్మఒడని చెప్పారు, ఐదు సంవత్సరాలు ఎన్నిసార్లు ఇచ్చారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు అధికారం లేకొచ్చిన ఆరు నెలల్లోనే అన్ని సంస్థ అన్ని పథకాలు కూడా అమలు చేయకుండా మోసం చేస్తున్నారని మాట్లాడుతున్నారు. నిన్న ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో స్పష్టమైన ప్రకటన చేసినారు. రేపు సంవత్సరం జూన్లో talliki vandanam కార్యక్రమాన్ని అమలు చేయబోతున్నాం. పెన్షన్లు నాలుగు వేల రూపాయలు ఈ దేశంలో ఏ రాష్ట్రము కూడా అమలు చేయడం లేదు. నాలుగు వేల రూపాయలు ఏ రాష్ట్రం తీసుకున్నా కూడా రెండు వేల రూపాయల పెన్షన్ మాత్రమే అమలు చేస్తూ ఉండాలి. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికలు చెప్పిన నాలుగు వేల రూపాయల హామీని ఖచ్చితంగా అమలు చేస్తూ ఉన్నాం. తల్లికి వందనాన్ని రేపు జూన్లో అమలు చేయబోతున్నాం. సంక్రాంతికి కానీ ఉగాదికి కానీ మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా చేసే ప్రయాణాన్ని కూడా ఉగాది నుంచి ప్రారంభించాలని చెప్పి పక్క రాష్ట్రాలకు పోయి అధ్యయనం చేసి ఒక నిర్ణయానికి వస్తూ ఉంది. అదేవిధంగా రైతులకు కానీ మహిళలకు కానీ చెప్పిన కార్యక్రమాలు కూడా ప్రభుత్వ ఖజానాలో ఇబ్బందులు ఉండడం వల్ల కొంత ఆలస్యమైన సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ప్రభుత్వం చెప్పిందో, ఎన్నికల ముందు హామీ ఇచ్చిందో ప్రతి పథకాన్ని కూడా అమలు చేసి తీరుతామని చెప్పి ఈరోజు మీ ద్వారా ప్రజలకు స్పష్టంగా విన్నవిస్తూ ఉన్నాం. ప్రతిపక్షాలు చేసే దయ్యాలు వేదాలు వల్లించినట్టు వాళ్ళ మాటలు మీరు నమ్మద్దండి. ప్రజలకు అర్థమైపోయింది. మీకు ఐదు సంవత్సరాలు ఒక్క ఛాన్స్ అని పరిపాలనిస్తే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, అప్పులమయం చేసి, అరాచకం చేసి, అవినీతి చేసి, మాఫియాలు చేసి సర్వనాశనం చేసినారు మీరు. మీరు కూడా ఈరోజు మళ్ళా ఆరు నెలలు గడవకముందే వచ్చిన ప్రభుత్వాన్ని ప్రజల్లోకి తీసుకుపోయి అబద్ధాలతో నమ్మించే ప్రయత్నం చేస్తుంటారు. మీరు చెప్పే మాటలు ఈ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఖచ్చితంగా సంక్షేమ పథకాల విషయంలో ప్రభుత్వానికి ఒక స్పష్టత ఉంది. ముఖ్యమంత్రి గారు నిరంతరం సంపద సృష్టించే పనిలో ఉన్నారు, ఆదాయం సృష్టించే పనిలో ఉన్నారు. మీరు చేసిన అప్పులు కూడా తెలుగుదేశం ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు సంపాదించి కట్టే పరిస్థితి వచ్చిందంటే మీరు ఈ రాష్ట్ర ఖజానాన్ని ఏ విధంగా నాశనం చేసినారో గత ఒక్కసారి గణాంకాలు పరిశీలిస్తే ఆ గణాంకాలు మీ ద్వారానే ప్రజలకు చెప్తే ప్రతిపక్షాలు అన్నీ అర్థమవుతాయి. ఈరోజు మీరు ధర్నాలు చేసినా, ర్యాలీలు చేసినా, రాస్తా రోకోలు చేసినా, పొల్లు దండాలు పెట్టినా మీకు మళ్ళీ అధికారం రాదు, మీ పార్టీ నిలబడదు. మీ పార్టీ నుంచి చివరకు ఆ అధ్యక్షుడు, శాశ్వతంగా అధ్యక్షుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన ఒక్కరే ఈ పార్టీలో మిగులుతారు. మీరు పదకొండు ఈడీ కేసులు, సిబిఐ కేసుల్లో ఉన్న మీరు మీరు కూడా ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తారా?
ఏది పడితే అది మాట్లాడతారు, అబద్ధాలు చెప్తారు. మీ హయాంలో పెంచిన విద్యుత్ ఛార్జీలు కూడా ఈ ప్రభుత్వంలో మీరు పెట్టిన సంతకాల వలన అమలవుతున్న పరిస్థితి ప్రజలందరూ అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు పెంచినారని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నారు. అదే మొగుడిని కొట్టి మొగసాలికి ఎక్కినట్టుంది. మీరు చేసిన పాపాలు, మీరు చేసిన అప్పులు, మీరు చేసిన తప్పులు ఈరోజు ఈ రాష్ట్రం భరించే పరిస్థితి వచ్చిందంటే ఎంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని మీరు గత ఐదు సంవత్సరాలు నడిపారో ప్రజలకు అర్థమయ్యే కూటమి ప్రభుత్వానికి నైంటీ ఫోర్ సక్సెస్ రేట్తో నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చిన విషయాన్ని మీరు మర్చిపోద్దని చెప్పి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలా. ఏవైతే సంక్షేమ పథకాల హామీలు ఉన్నాయో, ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో ఖచ్చితంగా అమలు పరుస్తాం.